ఈరోజు ఒక అద్భుతమైన ఫిలాసఫర్ని పరిచయం చేస్తాను మీకు. అతని పేరు రాల్ఫ్ వాల్డో ఎమర్సన్. సో ఈ ప్రపంచంలో ఎందరో ఫిలాసఫర్స్ జన్మ తీసుకున్నారు, చాలా ఫిలాసఫీలు మానవజాతికి పరిచయం చేశారు. కానీ కొందరు ఫిలాసఫర్స్ ప్రాక్టికల్ అప్రోచ్తో ఫిలాసఫీని ప్రజల ముందు ఉంచారు. సో అట్లాంటి వాళ్ళల్లో మోస్ట్ రెస్పెక్టెడ్ ఫిలాసఫర్స్ ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే Ralph Waldo Emerson. Ralph Waldo Emerson he is an abolitionist. అంటే అప్పటి వరకున్న రకరకాల సాంప్రదాయాల్ని కావచ్చు, లేకపోతే మూఢనమ్మకాల్ని వద్దని చెప్పినవాడు. ఒక గ్రేట్ ఫిలాసఫర్, ఒక లెక్చరర్, ఒక ట్రాన్సెండెంటలిస్ట్. తెలుసుగా, ట్రాన్సెండెంట్ అంటే మార్పును కోరేవాడు. మార్పును కోరాలంటే ఆలోచిస్తూ కూర్చుంటే కుదరదు, ఏదో చేయాలి. సో ఆయన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ గురించి ఈరోజు చిన్న చర్చ చేస్తాను. దాంతోపాటు రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ యొక్క వ్యక్తిత్వం, అతని ఫిలాసఫీ ఈ ప్రపంచాన్ని ఎట్లా ఇన్స్పైర్ చేసింది, అతను చూసి ఇన్స్పైర్ అయిన సమాజం ఎవరు, అతన్ని చూసి ఇన్స్పైర్ అయిన గ్రేటెస్ట్ ఫిలాసఫర్స్ ఎవరు, ఇట్లాంటి వాటి గురించి. అతను చెప్పిన one of the greatest quotes మానవజాతి మొత్తాన్ని ఒక వందేళ్ల క్రితం ఆలోచింపజేసింది. ఏమన్నాడంటే, always do what you are afraid to do. ఏది నిన్ను భయపెడుతుందో దాన్ని చేసేసేయి. దీన్ని చాలా సినిమాల్లో హీరోలకు డైలాగులుగా వాడతారు. కానీ దాని అర్థం నువ్వు అన్కాన్షియస్గా దాన్ని కాన్ఫిడెంట్ చేయమనో లేకపోతే పిచ్చిగా చేయమనో కాదు. నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటపడు. ఏమేమైతే నిన్ను భయపెడుతున్నాయో అట్లాంటి భయపడే అంశాల వైపు చూడు, దాన్ని కాన్ఫిడెంట్ చేయని చెప్పాడు. Practically look into it. నీకు ఎందుకు వస్తుంది భయం, look into it. తన జీవితకాలం ఈ విషయాన్ని స్ట్రెస్ చేశాడు, యాక్సెంచుయేట్ చేశాడు Emerson. Undoubtedly he is one of the greatest. అన్నిటికి మించి అతను ఒక మంచి హ్యూమన్ బీయింగ్. నేను చిన్న సందర్భం చదివాను. తన వైఫ్ ఎమిలీ ట్యూబర్కులోసిస్ అంటే టీబీ వ్యాధి బారిన పడి ఇరవై ఏళ్ళకి మరణించింది. మరణిస్తూ తను చివరిలో చెప్పిన మాట ఏమిటంటే, నేను పరిపూర్ణ ప్రశాంతతని అనుభవించి మరణిస్తున్నాను. I have not forgotten the peace and joy. నేను మర్చిపోను అని చెప్పింది. అంటే ఒక వ్యక్తి సమక్షంలో మరణిస్తున్నప్పుడు కూడా నువ్వు ఆ ప్రశాంతతని, ఆ ఆనందాన్ని నువ్వు గుర్తించగలుగుతున్నావు అంటే ఆ ఎమర్సన్ ఎట్లాంటి వాడో మనం అర్థం చేసుకోవచ్చు. So coming back to the point, అసలు మనిషికి భయం ఎందుకు అవుతుంది? ఏదో ఒక ఎమోషన్ ట్రిగర్ అవుతుంది. నువ్వేదో కారణవశం చేత, అది నువ్వెంచుకున్నవి నీ చాయిస్ వల్ల. కొందరికి చీకటి చూస్తే భయం, కొందరికి మనిషిని చూస్తే భయం, కొందరికి నీడను చూస్తే భయం, కొందరికి రంగును చూస్తే భయం, కొందరికి అపజయం అంటే భయం, రకరకాల భయాలు ఉంటాయి. సో ఏ ఎలా మనిషి అయినా సరే భయం అనేది ఉంది. సో దాని నుంచి పారిపోకు అని చాలామంది ఫిలాసఫర్స్ చెప్పారు. కానీ చాలా బలంగా చెప్పినవాడు రాల్ఫ్ వాల్డో ఎమర్సన్. సో మనకి చాలా రకాల ఫియర్స్ ఉంటాయి. సైకాలజీలో ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, చాలామందికి ఉంటుంది, నేను ఓడిపోతానేమో అన్న భయం. ఫియర్ ఆఫ్ రిజెక్షన్ ఉంటుంది, ఏదన్నా అమ్మాయికి I love చెప్పినప్పుడు ఒప్పుకోదేమో అన్న భయం. ఫియర్ ఆఫ్ ఎంబారస్మెంట్ ఉంటుంది, నేను ఇట్లా చేసి అందరి ముందు ఇజ్జత్ పోయింది అయ్యో అని భయపడతారు. సో ఇట్లా రకరకాల, దాంతోపాటుగా ఫిజికల్ డేంజర్స్, ఫిజికల్గా మనకి ప్రారంధ వశం చేత వచ్చిన భయాలు కొన్ని ఉన్నాయి, ప్రాణభయం ఇట్లాంటివి, అది వదిలేద్దాం. సైకలాజికల్గా మనం ఏ ఏ భయాల్ని అనుభవిస్తున్నామో అట్లాంటి వాటిని కాన్ఫ్రంట్ చేయి, తద్వారా నువ్వు తిరిగి జీవితం మీద ఒక కమాండ్ తెచ్చుకోవచ్చు, అక్కడి నుంచి ముందుకెళ్ళొచ్చు, ట్రాన్స్ఫార్మ్ కావచ్చు అని చెప్పిన వాడు ఎమర్సన్. ఎమర్సన్ మానవజాతి మొత్తాన్ని ఎంకరేజ్ చేశాడు. భయాన్ని ఒక అడ్డంకిగా చూడకండి అని చెప్పాడు, దాన్ని ఒక అవకాశంగా చూడమన్నాడు. అప్పుడు ఫియర్ ఏదైతే ఉందో దాన్ని నువ్వు కాన్ఫ్రంట్ చేసి నువ్వు ఏ అంశం గురించి భయపడుతున్నావో దానిలోకి నేరుగా తొంగి చూసినప్పుడు నీకు జీవితం యొక్క మూలం తెలుస్తుంది. యాక్చువల్గా ఫియర్ లేదని తెలుస్తుంది. ఈరోజు పొద్దున్నే ఒకరితో మాట్లాడుతున్నప్పుడు మా ఆవిడకి చాలా ఫియర్, అది పోగొట్టాలంటే ఉన్నదాన్ని పోగొట్టగలం, అబద్ధాన్ని ఎట్లా పోగొట్టగలం? తనే తెలుసుకోవాలి, అసలు ఫియర్ అనేది లేదు. తను ఏ ఏ అంశాల గురించి భయపడుతుందో ఆ అంశాలంతా అబద్ధం అని తెలుసుకుంటే సరిపోతుంది. You are making up a story inside, అక్కడి నుంచి నీకు భయం వేస్తుంది అంతే. సో భయాన్ని ఒకవేళ నువ్వు కాన్ఫ్రంట్ చేస్తే ఆ భయము నీకు ఒక స్టెప్పింగ్ స్టోన్గా ఉపయోగపడుతుంది అని చెప్పిన వాడు ఎమర్సన్. సో భయం ఉండని, కానీ పారిపోకు. ఓకే. అయితే అప్పుడున్న కాలంలో ఒక చిన్న బ్యాక్లాష్ కూడా ఏర్పడ్డది. ఎమర్సన్ మాట విని ఫియర్ని కాన్ఫ్రంట్ చేయి, ఏది నిన్ను భయపెడుతుందో అది చేసేసే అంటే దాని అర్థం నువ్వేదో పిచ్చి పని చేస్తావని కాదు. He is not advocating for reckless behaviour or unnecessary risk taking. ఇప్పుడు చావన్న భయం ఉంది, దాని అర్థం నువ్వు పోయి చావమని కాదు. సో గుడ్డివాడిలాగా ఫియర్లోకి దుంకమని కాదు, కళ్ళు తెరిచి దాన్ని చూడు. ఏ భయం నీ యొక్క పొటెన్షియల్ని కురచగా చేస్తుందో, లిమిట్ చేస్తుందో దాన్ని అడ్రస్ చేయి. అతనే చెప్పాడు, నువ్వు కొంతకాలం దానివైపే నేరుగా చూస్తే సరైన వ్యక్తుల సమక్షంలో కానీ, లేకపోతే నీకు కరేజ్ ఉంటే ఏకాంతంగా అయినా కానీ, ఆ దానికి కారణభూతమైన విషయాలను నువ్వు అడ్రస్ చేసినప్పుడు ఆ ఫియర్ అనేది నీ జీవితం నుంచి శాశ్వతంగా పోతుందని ఘంటాపథంగా చెప్పినవాడు. He's a very practical man, అందులో ఏం డౌట్ లేదు. ఏ అంశాలు నిన్ను వెనక్కి లాగుతున్నాయో అవి ఒకసారి క్రాస్ చెక్ చేసుకో. ఓషో కూడా ఇవే చెప్పాడు. నిజానికి అతను అట్మోస్ట్ స్పిరిచువల్ బీయింగ్ ఎమర్సన్. చివరిలో ఒక అతను చేసిన ప్రయోగం చెప్తాను మీకు. కానీ ఫెయిల్ అయిందని తనే ఒప్పుకున్నాడు. దానికి కారణం ఏమిటి? తను అనుకున్నట్టుగా ప్రజలు స్పందించకపోవడం, తను ఏ విషయాన్ని చెప్తున్నాడో సరిగ్గా వాళ్ళు గ్రాస్ప్ చేయని కారణంగా మిస్అండర్స్టాండింగ్ వచ్చి చాలామంది డ్రాప్ అవుట్ అయ్యి వెళ్ళిపోయారు. సో ఎమర్సన్ ఏమంటాడంటే, ఫియర్ దాని మూలంలోకి నువ్వు గనక తొంగి చూసి దాన్ని అర్థం చేసుకుంటే నువ్వు జీవితాన్ని చాలా బాగా నిర్మించుకోవచ్చు అక్కడి నుంచి, తద్వారా జీవితంలో నీకు భయం ఉండదు అని చెప్పాడు ఆయన. అందుకే ఆయన అన్నాడు అనమాట, always do what you are afraid to do. ఏదైతే నిన్ను భయపెడుతుందో దాన్ని చూడు. ఒకసారి ఖుష్వంత్ సింగ్, నేను ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు కలిశాను. నేను కలిసిన కొంతకాలానికి ఆయన మరణించాడు. He was ninety five ninety six at the time. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అతనంటే నాకు చాలా ఇష్టం. అతను ట్రైన్ టు పాకిస్తాన్ ఏదో బుక్ రాసినప్పుడు ఆ చదివి ఆయన భలే రాశాడే. Was very young at that time. Nineteen forty సెవెన్లో మనకు ఫ్రీడమ్ వచ్చి రెండు దేశాలు విడిపోయిన తర్వాత, ఆ రెండు దేశాలు విడిపోయినప్పుడు ఆ బార్డర్లో జరిగిన విధ్వంసాన్ని తను ఒక అద్భుతమైన ఒక దృశ్య కావ్యంగా రాశాడు. వీలైతే ఎప్పుడన్నా చదవండి అది. సో ఆ తర్వాత ఆయన హిందూ పత్రికకి, రకరకాల పత్రికలకి సంపాదకుడుగా ఉన్నాడు. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళకి అడ్వైజర్గా ఉన్నాడు. He was very practical man. అన్నిటికి మించి ఖుష్వంత్ సింగ్ జోక్స్ చాలా famous. Khushwant Singh jokes volumes after volumes ఉన్నాయి. వాళ్ళు అంత పని చేశారు లైఫ్లో ఒక ప్యాషన్తో. సో ఆయన కలవడానికి వెళ్ళాను ఒక జర్నలిస్ట్ సాయంతో. వాచ్మెన్ వచ్చి చెప్పాడు, ఆయన ఆరోగ్యం బాగలేదు, ఆయన ఎవరిని కలవడంట అంటే నేను ఒక చిన్న స్లిప్ రాసి పంపించాను. ఆ మెట్లు ఇట్లా లోపెట్టుకున్నాయి. ఆ ఏరియా నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ రాత్రిపూట వెళ్ళాం ఎయిట్ థర్టీ నైన్ ఆ ప్రాంతంలో. Because ఆ తర్వాత టూ డేస్కి నేను హైదరాబాద్ వచ్చేయాలి శాశ్వతంగా. నేను చివరిగా కలవాలనుకున్న వ్యక్తి ఖుష్వంత్ సింగే. ఈ ఖుష్వంత్ సింగ్ ప్రస్తావన ఎందుకు తెస్తున్నానో చెప్తున్నాను మీకు. ఒక చిన్న స్లిప్ మీద రాసిచ్చాను, నేను మీతో మాట్లాడడానికి రాలేదు, I just want to look at you and leave అనగానే ఒక నిమిషానికి పిలుపు వచ్చింది. లేచి ఇట్లా మంచం మీద కూర్చొని ఉన్నాడు. నేను వెళ్ళి దూరంగా నిలబడి చూశాను. నన్ను తదేకంగా చూశాడు. నేను నమస్కారం పెట్టి వచ్చేసాను. That's all. Khushwant Singh ఓషోని చాలా అడ్మైర్ చేసేవాడు.
ఓషో గురించి అతను తెలుసుకొని అతను కలవడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓషో సన్యాసులు వాళ్ళ ఆనందము, వాళ్ళు పొద్దున్నే తొమ్మిది గంటలకు అందరిని ఒకరినొకరు కౌగిలించుకుని ఒక చిన్న ప్రోగ్రామ్, ఇవన్నీ చూసి థ్రిల్ అయిపోయి ఓషో అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తే, మీరు వెళ్ళి ఆ గదిలో కూర్చుండి ఓషో వస్తాడు, అప్పటికి రజనీష్ రజనీష్ వస్తారు అని చెప్తే అతను ఒక కుర్చీ ఖాళీ గది గదిలో ఒక కుర్చీ వేసిందట. ఆ ఎదురు ఓ డోర్ ఉంది. ఎగ్జాక్ట్గా అపాయింట్మెంట్ ఇచ్చిన సమయానికి ఓషో బ్యూటిఫుల్ వైట్ గెటప్లో వచ్చి ఎదురు కుర్చీలో కూర్చున్నాడు. Tell me what can I do for you అన్నాడంట బ్యూటిఫుల్గా. ఫస్ట్ టైం ఏం చెప్పాడంటే, ఊరికే వచ్చాను కలవడానికంటే, see don't come here leisurely, don't waste my time and don't waste your time అని ఓషో వెళ్ళిపోయాడు. Second time he came with a purpose, again he took the appointment. నేను చదివాను క్లియర్గా. ఓషో సేమ్ అదే విధంగా వచ్చాడు, tell me what can I do for you, ఎందుకంటే ఫైవ్ మినిట్స్ టైం ఉంది. అప్పుడు ఖుష్వంత్ సింగ్ చెప్పింది, ఇదే నాకు మరణ భయం ఉందబ్బా, క్యా కర్నా హే. అప్పుడు ఓషో ఇచ్చిన సలహాని ఎమర్సన్ ఇస్తున్నాడు. ఓషో ఏం చెప్పాడు, ఎవరన్నా మరణించినప్పుడు వాళ్ళతో పాటు పో, శ్మశానంలో ఉండు, శ్మశానాల్లో శవాలు తగలేస్తుంటే చూడు, ఆ సందర్భాన్ని నువ్వు చూస్తే భయం పోతుంది, ఇంతే కదా లైఫ్ అని తెలుస్తుంది, అంతకుమించి వేరే అంటే నువ్వు ఎలాగో మరణించబోతున్నావు, దానికి భయం ఎందుకు అని తెలుసుకోవడానికి నువ్వు కొంత సాధన చేయవలసి ఉంది. సో ఆచరణాత్మకంగా దాన్ని దానిలోకి తొంగి చూడవలసిందే. Don't start thinking about it, do something about it అని చెప్పాడంట. సో రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ కూడా అదే చెప్తున్నాడు. ఇప్పుడు నేను కోట్స్ ఆఫ్ ముషిన్ అనే బుక్ రాస్తున్నా, అందులో ఈ కోట్ని కూడా జోడించాను. దాంతోపాటు I have added another famous philosopher's name as well. అతని పేరు ఏమిటంటే మన ఇతను మర్చిపోయాను పేరు, వాల్ట్ విట్మాన్. వాల్ట్ విట్మాన్ ఎమర్సన్ గురించి ఏమన్నాడంటే, the most gifted of the Americans. అతను ఒకనొక స్పీచ్ ఇచ్చినప్పుడు, so birth intellectual declaration of independence అని అందరూ పొగిడారనమాట. So was one of the greatest intellectuals you know walked on planet earth. He spoke on various topics like poetry కావచ్చు, లేకపోతే ఫిలాసఫీ కావచ్చు, స్పిరిచువాలిటీ కావచ్చు, ప్రాక్టికల్ స్పిరిచువాలిటీ కావచ్చు, వాటిని బట్టి. సో ఎమర్సన్ చేసిన ఒక చిన్న ప్రయోగం గురించి చెప్పి ఆ తర్వాత నేను ముగిస్తాను. ఎమర్సన్ చెప్పిన స్టేట్మెంట్ గుర్తుపెట్టుకుని ఏది నిన్ను భయపెడుతుందో దాన్ని దాన్ని చేసి చూడు ఫస్ట్. ఏదో సినిమాలో రవితేజ డైలాగ్ కూడా పెట్టారు. ఆ ప్రయోగం ఏమిటంటే, ఒక పెద్ద ఫామ్ ల్యాండ్ తీసుకోవాలి, ఒక వంద ఎకరాలు, వెల్ ఎస్టాబ్లిష్డ్. ఆ ఫామ్ ల్యాండ్ తీసుకున్న తర్వాత దాంట్లో ఇతను చెప్పిన ట్రాన్సెండెంటలిజం అనే ఫిలాసఫీని అక్కడ సాధన చేయాలి. అంటే అర్థం ఏమిటి? అక్కడ ఒక కమ్యూనిటీ ఉంటుంది. ఓషో కూడా ఇదే చేశాడు, <laughs> చాలామంది చేశారు ఇది. It's all failed projects. ఎందుకంటే నీకున్న అవగాహన అందరికి ఉండదని తెలుసుకోవడానికి వాళ్ళకు టైం పట్టింది. సో ఎయిటీన్ ఫార్టీ త్రీ ప్రాంతంలో ఒక తొంభై తొంభై ఐదు ఎకరాల ఫామ్ తీసుకున్నారు. అందులో అన్ని పళ్ళ చెట్లు పెట్టారు. సో ఒక ఉత్తేజమైన ఐడియా, అంటే వినడానికి అద్భుతంగా ఉన్న ఐడియాస్, ప్రాక్టికాలిటీ కొంచెం దూరంగా ఉన్న ఐడియాస్ని తీసుకుని అక్కడికి వెళ్ళారు వీళ్ళంతా. సో ఆ ఫామ్ అంతా కూడా కమ్యూనల్ ఎఫర్ట్తో ఎస్టాబ్లిష్ చేయబడుతుంది. అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా ఫిజికల్గా పనిచేయాలి, లేబర్ని వాడరు, ఎనిమల్స్ని వాడరు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఆ మాంసం గింసం తినరు. ఆ తర్వాత అక్కడ ఉన్న ఎనిమల్స్తో చంపిన ఊల్ని కానీ లెదర్ని కానీ వాడరు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి ఏకాంతంగా. అదొక స్పిరిచువల్ డాక్ట్రిన్ని ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్ చేయడానికి ప్రయత్నం చేశాడంట. తర్వాత కొంతకాలానికి అందరూ వెళ్ళిపోయారు. ఆ టైంలో ఎమర్సన్ ఏం చెప్పాడంటే, I'm very sad at heart, నాకు కాస్త గుండె చివుక్కుమంటది. కారణం ఏమిటి? నేను ఏదైతే చెప్పానో అది వాళ్ళకి అర్థం కాలేదు. బట్ నో ప్రాబ్లం, అంతవరకు ఒకటి చెప్పగలను, ఆ ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది. బట్ స్టిల్ నేను ఏదైతే చెప్తున్నానో ఒకవేళ ఒక మనిషి అడాప్ట్ కనుక చేసుకుంటే he can live a happy life అని సింపుల్గా చెప్పాడు. సో ఈరోజు మిత్రులారా, భయం అందరికీ ఉంది. ఆ భయాన్ని నుంచి పారిపోకండి. మీ భయాలకు వేరే వాటిని బ్లేమ్ చేయకండి. ఆ భయంలోకి తొంగి చూడండి. చాలామంది ఫిలాసఫర్స్, మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కూడా చెప్పరేమో ఇట్లా మానవ జాతి ఉద్ధరణ కోసం. నిజంగా మనిషి ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే వాళ్ళ ఫిలాసఫీలన్నీ బయటకు వచ్చాయి. A great philosopher nineteenth centuries, దాంతోపాటు leader of the transcendentalist movement. ఆ తర్వాత అతను ఇచ్చిన ఒక టైమ్లెస్ రెసిపీ లాంటి కోట్ ఏమిటంటే, always do what you are afraid to do. ఏది నిన్ను భయపెడుతుందో అది చేసేసేయి అని క్యూట్గా చెప్పేశాడు అనమాట. దాని అర్థం ఇంతకుముందే చెప్పాను కదా, పిచ్చి పిచ్చిగా ఏదో ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళి నిన్ను నువ్వు నాశనం చేసుకోవడం కాదు. Look into it. నీ యొక్క పొటెన్షియల్ని ఏది లిమిట్ చేస్తుందో దాన్ని గుర్తించు, గుర్తించి అది లేదని గుర్తించు. ఆ తర్వాత అక్కడి నుంచి నీ యొక్క జీవితం బిల్డ్ అవుతుంది అని చెప్పాడు. సో ఇక్కడి నుంచి రాల్ఫ్ వాల్డో ఎమర్సన్కి, వాల్ట్ విట్మ్యాన్కి, అట్లాగే ప్రపంచంలో ఉన్న బ్యూటిఫుల్ మైండ్స్, గ్రేటెస్ట్ ఫిలాసఫర్స్. ఇప్పుడు నేను కోట్స్ ఆఫ్ మిషన్లు రాస్తున్నాను, కాఫ్కా, లేకపోతే Jean Paul Sartre, Friedrich Nietzsche, Osho, Sadhguru also I have added include his name, Varaprasad Reddy garu. So ఈ పుస్తకం మీరు త్వరలో వస్తుంది, చదవాలి. అంటే అందరి ఫిలాసఫీలు చదివే ఓపిక మీకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అట్లీస్ట్ మనం ఒక అన్నం ఉడికిందా లేదా ఒక మెతుకు పట్టుకొని చూస్తాం కదా, అట్లా వాళ్ళ ఫిలాసఫీ, వాళ్ళ జీవితం యొక్క సమగ్ర సారాంశం నుంచి నేను అధ్యయనం చేసి ఒక్క స్టేట్మెంట్ బయటకు తీసి దాని మీద చిన్న కవితాత్మకమైన ధోరణిలో ఒక వ్యాఖ్య రాస్తున్నాను అంతే.
సరేనా? కాస్త సర్దయింది జామకాయలు తిన్నందుకు, but now I'm all right. Now I'm all right అంటే now already all right. Body ప్రారంధం బాడీకి ఉంది, అందులో ఏం ప్రాబ్లం లేదు, నాకే భయం లేదు. ఇక్కడి నుంచే మీ అన్ని భయాలు పోవాలని నేను మీ అందరి ఏమంటారు స్ఫురణకి నేను చెప్తున్నాను అంతే. Look into it, dive into it. What is it? ఎందుకు భయం వేస్తుంది చూడండి దాని వైపు. సరేనా? ఉంటాను మరి, రేపు కలుసుకుందాం.